అందరికీ నమస్కారం. ఆ, నిన్న ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ద్వారా model code of conduct guidelines జారీ చేయడం జరిగినాయి. సో నిన్నటి నుంచి ఎంటైర్ వెస్ట్ గోదావరి పరిధిలో మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ అమల్లో అయింది. సో నిన్నటి నుంచి model code of conduct implementation చేస్తున్నాము. వాళ్ళు బేసిక్లీ డైరెక్షన్స్ మేరకు ఎయిటీన్త్ ఆఫ్ ఏప్రిల్ వచ్చే నెల నామినేషన్ ప్రాసెస్ స్టార్ట్ అవుతుంది. నోటిఫికేషన్ ఇవ్వడం జరుగుతుంది. ఇరవై ఐదు వరకు నోటిఫికేషన్ ప్రాసెస్ పూర్తి చేయాలి. అండ్ పదమూడు మేలో బేసిక్లీ ఓటింగ్ చేయడం జరుగుతుంది. సో ఈ సందర్భంగా ఈరోజు ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ కండక్ట్ చేయడం జరుగుతుంది. ఏమేం డిస్ట్రిక్ట్ తరఫు నుంచి ప్రిపరేషన్స్ ఉన్నాయి, టోటల్ నెంబర్ ఆఫ్ ఓటర్స్ ఎంతమంది ఉన్నారు, పోలింగ్ స్టేషన్స్ ఏమేమి ఉన్నాయి, ఎఫ్ఎస్టీ ఎస్ఎస్టీ టీమ్స్ ఎన్ని ఉన్నాయి, ఈ సందర్భంగా నేను కొన్ని ఇంపార్టెంట్ సూచన మీకు ఇస్తాను. సో ముఖ్యంగా వెస్ట్ గోదావరి జిల్లాలో ఏడు నియోజకవర్గం ఉన్నాయి. ఆచంట, పాలకొల్లు, నర్సాపురం, భీమవరం, ఉండి, తాడేపల్లిగూడెం, తణుకు. సో ఈ ఏడు కాన్స్టిట్యున్సీస్లో ఆర్ఓస్ ఉన్నారు, అసిస్టెంట్ రిటర్నింగ్ ఆఫీసర్స్ ఉన్నారు. As well as parliamentary constituency చూస్తే Narsapuram parliamentary constituency district election officer కూడా ప్రెజెంట్ ఉన్నారు. సో ఫుల్ ఫ్లెజ్డ్గా ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా నుంచి టీమ్స్ కూడా మనం పూర్తి చేశాము. సో ఇప్పటి వరకు జిల్లాలో చూస్తే పద్నాలుగు లక్షల అరవై ఒకటి వేల మూడు వందల ముప్పై ఏడు ఓటర్స్ ఉన్నారు. దాంట్లో మేల్ ఓటర్స్ ఏడు లక్షల six one sixty nine fifty five, female voter చూస్తే ఏడు లక్షల నలభై నాలుగు వేల మూడు వందల ఎనిమిది. సిమిలర్లీ ట్రాన్స్జెండర్స్ డెబ్బై నాలుగు ఓటర్స్ ఉన్నారు. ఇప్పటివరకు గత ఎలక్షన్ చూస్తే జిల్లాలో పద్నాలుగు వందల అరవై ఒకటి పోలింగ్ స్టేషన్స్ ఉంటే రెండు పోలింగ్ స్టేషన్ పెంచడం జరిగినాయి. So total fourteen sixty three polling stations ఉన్నాయి. దాంట్లో అర్బన్ పోలింగ్ స్టేషన్ మూడు వందల డెబ్బై నాలుగు ఉన్నాయి. Rural polling station one thousand eighty nine ఉన్నాయి. సుమారుగా ప్రతి పోలింగ్ స్టేషన్లో ఆన్ అండ్ ఎవరేజ్ ఓటర్స్ ఒక్క వెయ్యి పైన ఉన్నారు.
అదేవిధంగా జిల్లా ఎస్పీ మరియు district election officer, S Is, S H Os, D S Ps, tahsildars అందరూ ఈ వల్నరబుల్ క్రిటికల్ పోలింగ్ స్టేషన్స్ కూడా ఐడెంటిఫికేషన్ చేశారు. సుమారుగా మూడు వందల యాభై వరకు జిల్లాలో క్రిటికల్ పోలింగ్ స్టేషన్స్ ఉన్నాయి. ఈ క్రిటికల్ పోలింగ్ స్టేషన్స్లో రకరకాలుగా ఇష్యూస్ కూడా ఐడెంటిఫికేషన్ చేయడం జరిగినాయి. ఈ ఇష్యూస్ అంటే చాలా హై ఓటింగ్, అంటే తొంభై శాతం పైన ఓటింగ్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా అక్కడ కాస్ట్ రిలేటెడ్ ఇష్యూస్ ఉన్నాయి, సెన్సిటివిటీ ఇష్యూస్ ఉన్నాయి, అక్కడ లో అండ్ ఆర్డర్ సిచ్యువేషన్స్ రావచ్చు. సో మూడు వందల యాభై వరకు జిల్లాలో critical and vulnerable polling stations కూడా ఐడెంటిఫికేషన్ చేయడం జరిగినాయి. జిల్లాలో మూడు సిఆర్పిఎఫ్ పార్టీ, సిఐఎస్ఎఫ్ పార్టీ కూడా రావడం జరిగింది. మూడు వందల ఫోర్స్ బయట నుంచి కూడా రావడం జరిగింది. సో సుమారుగా చూస్తే జిల్లాలో పదిహేను వందల వరకు పోలీస్ ఫోర్స్ కూడా ఈ క్రిటికల్ పోలింగ్ స్టేషన్ మేనేజ్మెంట్ కోసం కూడా ఉన్నారు. జిల్లాలో పద్నాలుగు వందల అరవై మూడు పోలింగ్ స్టేషన్ చూస్తే ఎలెవెన్ ఫిఫ్టీ ఎయిట్ పోలింగ్ స్టేషన్లో వెబ్ కాస్టింగ్ కూడా ఫెసిలిటీ ఏర్పాటు చేయడం జరిగింది. ఆల్మోస్ట్ డెబ్బై ఐదు శాతం పోలింగ్ స్టేషన్స్లో మనం వెబ్ కాస్టింగ్ చేస్తున్నాము. మిగతా పోలింగ్ స్టేషన్లో వెబ్ కాస్టింగ్ కాకుండా వీడియోగ్రాఫర్స్ కూడా బేసిక్లీ పెట్టడం జరుగుతుంది. సో ఇది కూడా ఒక important information about law and order situation. So last week కూడా ప్రతి తహసీల్దార్కి, ప్రతి ఎస్ఐ, ప్రతి ఎస్హెచ్ఓకి ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. వాళ్ళు కూడా గత ఒక ఈ వచ్చే ఒక పదిహేను రోజుల్లో, ముప్పై రోజుల్లో ఈ కాస్ట్ లీడర్స్తో మీటింగ్ చేయాలి. వాళ్ళు మండల్ స్థాయి ఏమేమి క్రిమినల్స్ ఉన్నారో ఐడెంటిఫై చేయాలి. ఎవరు బేసికలీ రౌడీ షీటర్స్ ఉన్నారో ఐడెంటిఫై చేయాలి. అదేవిధంగా ఇలీగల్ ఆర్మ్స్ సంబంధించి ఐడెంటిఫై చేయాలి. ఎరెక్స్ కానీ ఇలీగల్ లిక్కర్ ఉంటే కూడా ఆ హాట్స్పాట్స్ కూడా ఐడెంటిఫై చేయాలి. ఈ ఇన్స్ట్రక్షన్స్ కూడా ఇవ్వడం జరిగింది. ఈ ఎన్నికలకు సంబంధించి F S T, S S T, V S T, V V T, expenditure observer team, accounting teams వాళ్ళ రోల్ కూడా చాలా ఇంపార్టెంట్. సో గత ఒక ఇరవై రోజుల నుంచి రకరకాలుగా ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేస్తున్నాము. So flying squad team, static surveillance team కూడా ప్రొసీడింగ్స్ ఇచ్చి వాళ్ళకి ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. సో ఈ రోజు నుంచి ఫ్లయింగ్ ఫ్లయింగ్ స్క్వాడ్ టీమ్ పనికి వచ్చినాయి. They are they have started operating. So సిటిజన్స్కి కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను, వాళ్ళు సి విజిల్ ద్వారా ఎప్పుడైనా ఒక model code of conduct violations ఉంటే సి విజిల్ అప్లికేషన్లో వెళ్ళి ప్రూఫ్తో సహా సబ్మిట్ చేస్తే ఇన్ హండ్రెడ్ మినిట్స్ ఈ ఎఫ్ఎస్టీస్ గ్రీవెన్స్ రిజాల్వ్ చేయాలి. ఈ డైరెక్షన్ కూడా జిల్లాలో ఇవ్వడం జరిగింది. సో ఇరవై ఎఫ్ఎస్టీ టీమ్స్, పంతొమ్మిది ఎస్ఎస్టీ టీమ్స్ కూడా ఏర్పాటు చేయడం జరిగినాయి. ముప్పై ఎనిమిది విఎస్టీ టీమ్, ఏడు వివిటి టీం కూడా ఏర్పాటు చేయడం జరిగినాయి.
ఇంకా కాకుండా ప్రతి కాన్స్టిట్యున్సీలో ఈ ఎక్స్పెండిచర్ నర్సాపురం పార్లమెంటరీ కాన్స్టిట్యున్సీ మరియు ఏడు assembly constituency expenditure sensitive constituencies. So expenditure sensitive కాన్స్టిట్యున్సీలో గత ఎలక్షన్స్లో కూడా పార్లమెంటరీ ఎక్స్పెండిచర్ అబ్జర్వర్ వచ్చారు అండ్ ముగ్గురు ఎలక్షన్ ఎక్స్పెండిచర్ కాన్స్టిట్యున్సీస్ కూడా వచ్చారు. సో ఈసారి కూడా నాలుగు నుంచి ఐదు ఎలక్షన్ అబ్జర్వర్ ఎక్స్పెండిచర్ అబ్జర్వర్ వస్తారు. సో ఈ ఎక్స్పెండిచర్ సెన్సిటివ్ కాన్స్టిట్యున్సీ ఉంటే ప్రతి కాన్స్టిట్యున్సీలో ఒక assistant expenditure observer, accounting team కూడా బేసిక్లీ మనం ఏర్పాటు చేశాం. వాళ్ళు కూడా ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. ఇంకా కాకుండా మన డిస్ట్రిక్ట్ కంట్రోల్ రూమ్ ఈరోజు నుంచి ఫంక్షన్లో వచ్చింది. సుమారుగా ఒక పది టీమ్స్ పెట్టాము. ప్రతి ఒక్క కాన్స్టిట్యున్సీకి ఒక సూపర్వైజర్ ఆఫీసర్ పెట్టాము. ఇంకా కాకుండా one nineteen fifty C vigil, Suvidha, E S M S కూడా ఒక టీం పెట్టాము. అండ్ ఒక కంప్లైంట్ మానిటరింగ్ సిస్టమ్ కూడా ఏర్పాటు చేశాం. అడ్వర్స్ న్యూస్ ఐటమ్స్ ఉండొచ్చు. సో ఈ నంబర్స్ కూడా నేను పబ్లిక్కి తెలియపరిచేస్తున్నాను. ఒక మూడు నంబర్స్ ఉన్నాయి. Toll free number any complaints ఉంటాయి. So the number is double eight one six two double nine six one six, ఈ టోల్ ఫ్రీ నంబర్. ఇంకా కాకుండా పర్మిషన్ సంబంధించి, సువిధ సంబంధించి ఏమైనా ఒక క్యాండిడేట్స్కి పర్మిషన్స్ కావాలి, ఇది కూడా కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేయడం జరిగింది. So double eight one six two double nine six one seven. Similarly C vigils, model code of conduct violations nineteen fifty ఆ సంబంధించి కూడా ఒక కంట్రోల్ రూమ్ నంబర్ ఉంది, double eight one six two double nine six one eight. So ఈ మూడు నంబర్స్ మీరు నోట్ డౌన్ చేసుకోవచ్చు. అదేవిధంగా Election Commission of India guidelines పరంగా ఎయిటీ ఫైవ్ ప్లస్ ఓటర్స్ మరియు డిసబిలిటీ క్యాండిడేట్స్, డిసబిలిటీ ఓటర్స్ ఉంటే కూడా ఇప్పుడు ఐడెంటిఫికేషన్ చేయడం జరుగుతుంది. సుమారుగా జిల్లాలో eighty five plus voter seven thousand five hundred వరకు ఉన్నారు. సో ఈ వెరిఫికేషన్ డోర్ టు డోర్ చేయడం జరుగుతుంది. That who is a disabled, ఎవరు జెన్యున్ డిసేబుల్ వ్యక్తి ఉన్నారు. సో ఈ లిస్ట్ కూడా ఫైనలైజ్ చేసి time to time political parties as well as మీడియాతో కూడా షేర్ చేయడం జరుగుతుంది. ఇంకా కాకుండా సెక్టర్ ఆఫీసర్స్ కూడా, సెక్టర్ ఆఫీసర్స్ మరియు సెక్టర్ పోలీస్ ఆఫీసర్స్ కూడా ఐడెంటిఫై చేశాము. జిల్లాలో నూట నలభై సెక్టర్ ఆఫీసర్స్ ఉన్నారు, నూట యాభై మూడు సెక్టర్ పోలీస్ ఆఫీసర్స్ ఉన్నారు. ఈ sector officers and sector police officers కూడా ప్రతి పోలింగ్ స్టేషన్ వాళ్ళు విజిట్ చేయడం జరిగింది. అక్కడ సెన్సిటివిటీ అనాలిసిస్ ఉండొచ్చు, as well as distance, traffic vehicular management plan కూడా ప్లాన్ చేయడం జరిగింది.
Counting centres సంబంధించి రెండు చోట ఈసారి కౌంటింగ్ చేయడం జరుగుతుంది. ఒకటి విష్ణు కాలేజ్, ఒకటి ఎస్కేఆర్ఆర్ కాలేజ్. సో ఎస్కేఆర్ కాలేజ్లో Undi constituency, Bhimavaram constituency and Tadepalligudem constituencies, ఈ మూడు కాన్స్టిట్యున్సీస్ ఎస్కేఆర్ కాలేజ్లో మనం చేయబోతున్నాము. విష్ణు కాలేజ్లో నర్సాపురం, ఆచంట, పాల్కొలే, తణుకు, అక్కడ కూడా strong rooms identification process complete అయింది. కౌంటింగ్ సెంటర్స్ హాల్ కూడా ఐడెంటిఫికేషన్ చేయడం జరిగింది. సో ఈ ఇన్ఫర్మేషన్ కూడా బేసిక్లీ ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ ద్వారా నేను అందరికీ ఇస్తున్నాను. ఈ ఎలక్షన్ సంబంధించి జిల్లాలో పదకొండు వేల రెండు వందల యాభై టోటల్ ఆఫీషియల్స్ ఉన్నారు. వేరియస్ డిపార్ట్మెంట్స్ చూస్తే దాంట్లో కాంట్రాక్చువల్ ఎంప్లాయీస్ లేవు. So eleven thousand two fifty members కూడా డేటా ఎంట్రీ చేయడం జరిగింది. P O, A P O, presiding officer, assistant presiding officer, polling station first round of training కూడా శుక్రవారం, శనివారం కంప్లీట్ చేశాము. వాళ్ళకు కూడా ఈవీఎంస్ ఎట్లా ఆపరేట్ చేయాలి, ప్రోటోకాల్స్ ఏమేమి ఉన్నాయి, మోక్ పోల్ ఎట్లా కండక్ట్ చేయాలి, ఇన్ఫర్మేషన్ కూడా ఇవ్వడం జరిగింది. సో ముఖ్యంగా these are important things. And నిన్నటి నుంచి మనం model code of conduct implement చేస్తున్నాము. యాజ్ పర్ కమిషన్ గైడ్లైన్ నలభై ఎనిమిది గంటలలో ఆల్ పబ్లిక్ ప్లేసెస్ నుంచి illegal posters, illegal flexies, illegal banners remove చేయాలి. స్టాచ్యూస్ కూడా కవర్ చేయాలి. శంకుస్థాపన సంబంధించి స్టోన్స్ కూడా కవర్ చేయాలి. డెబ్బై రెండు గంటలలోనే పబ్లిక్ ప్లేసెస్ కూడా, ప్రైవేట్ ప్లేసెస్లో కూడా అన్ఆథరైజ్డ్ ఫ్లెక్సీస్, బ్యానర్స్ ఉంటే కూడా రిమూవ్ చేయాలి. సో ఇప్పుడు నెక్స్ట్ నలభై ఎనిమిది గంటల్లోనే డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ ద్వారా ఈ పని చేయడం జరుగుతుంది. Thank you.
Sir, ఇప్పుడు పోలీస్ స్టేషన్ దగ్గర ఏ విధమైన వసతులు ఏర్పాటు చేస్తున్నారు వాటర్స్?
సో జిల్లాలో పద్నాలుగు వందల అరవై మూడు పోలింగ్ స్టేషన్స్ ఉన్నాయి. అండ్ ఆన్ అన్ యావరేజ్ ప్రతి పోలింగ్ స్టేషన్లో ఒక వెయ్యి స్ట్రెంత్ ఉంది, because West Godavari densely populated state. So అక్కడ ర్యాంప్స్ ఏర్పాటు చేయడం జరిగినాయి, as well as drinking water facility, toilet water facility. And ఎక్కడైనా ఎక్కువ మంది ఉంటే, ఫర్ ఎగ్జాంపుల్ పద్నాలుగు వందల, పదిహేను వందల, అక్కడ క్యూ మేనేజ్మెంట్ కోసం కూడా చైర్స్, షామియానా కూడా బేసిక్లీ పెట్టడం జరుగుతుంది.
సార్ సార్ మీరు మూడు టోల్ ఫ్రీ నెంబర్లు ఇచ్చారు కదా సార్, అది ఫస్ట్ది ఒకసారి మళ్ళీ చెప్పరా? మూడు నెంబర్లు కూడా దేని దేనికి ఫోన్ చేసుకోవచ్చు sir?
యా, So first అంటే general complaint by liquor distribution జరుగుతుంది, క్యాష్ డిస్ట్రిబ్యూషన్ జరుగుతుంది, అక్కడ ఒక సమస్య ఉంది, ఒక అఫీషియల్ ఒక పొలిటికల్ పార్టీకి ఫేవర్ చేస్తున్నారు.
Six one six.
So that is known as a C vigil M C C nineteen fifty violation. So double eight one six two double nine six one eight. So model code of conduct violation మీద మీరు అది చేసుకోవచ్చు. ఎవరికి డౌట్ ఉంది, నా పోలింగ్ స్టేషన్ ఎక్కడ ఉంది, నా ఓట్ ఎక్కడ ఉంది, నేను ఓట్ ఎట్లా అప్లై చేయాలి, నా దగ్గర ఇపిక్ కార్డ్ లేదు. So double eight one six two double nine six one six. Okay, ఇది జనరల్ ఒక టోల్ ఫ్రీ నెంబర్ ఉంది. Then చాలామంది ఇప్పుడు పొలిటికల్ పార్టీస్ పర్మిషన్స్ కోసం అప్లై చేస్తారు, హెలిప్యాడ్స్ పర్మిషన్ కావాలి, సువిధలో అప్లై చేస్తారు. సో అక్కడ ఉంది double eight one six two double nine six one seven. Okay, so ఈరోజు డ్రై రన్ టెస్టింగ్ జరుగుతుంది. So by today afternoon, today evening and tomorrow mornings అన్ని నెంబర్స్ యాక్టివేట్ అయిపోతాయి.
సార్, ఎనభై ఎనభై ఐదు ఏళ్ళు ఇంటి దగ్గర ఓటు పెట్టారు కదా సార్, వాళ్ళ చేత ఎలా చేస్తారు సార్ ఓటు? పోస్టల్ బ్యాలెటా లేదంటే?
యా, సో ఈ ఎయిటీ ఫైవ్ ప్లస్ పాపులేషన్ సంబంధించి ఫస్ట్ వెరిఫికేషన్ చేస్తున్నాము. ఈ వెరిఫికేషన్ చేసినప్పుడు ఈ లిస్ట్ పొలిటికల్ పార్టీకి డిస్క్లోజ్ చేయము, అంటే పేరు చెప్పము, ఓన్లీ నంబర్ చెప్తాము. అండ్ then వాళ్ళకి షెడ్యూల్ ఇస్తాము. దాంట్లో అబ్జర్వర్ ఉంటారు, సీనియర్ మెంబర్స్ ఉంటారు, వీడియోగ్రాఫర్ ఉంటారు, పొలిటికల్ ఏజెంట్స్ కూడా ఉంటారు. వాళ్ళకి షెడ్యూల్ కమ్యూనికేట్ చేయడం జరుగుతుంది, మనం ఎప్పుడు వెళ్తున్నాము. So this will be postal ballot. అక్కడికి వెళ్ళి ఎప్పుడు క్యాండిడేట్స్ లిస్ట్ ఫైనలైజ్ అయిపోయిన తర్వాత అక్కడికి వెల్ వెళ్తాము. పొలిటికల్ పార్టీ ఏజెంట్ సమక్షం ముందు సీక్రెసీ ఫాలో చేసి ఈ ఓటింగ్ చేయడం జరుగుతుంది.
సార్, కొత్తగా ఎన్రోల్ అయిన ఓటర్స్కి కార్డ్స్ పంపిణీ చాలా.
యా, సో కొత్తగా ఓటర్ సంబంధించి ఎపిక్ కార్డ్ జనరల్గా మనం చెప్తాము. ఒక్క లక్షల తొమ్మిది ఒక్క లక్షల తొమ్మిది వేల వన్ ల్యాక్ నైన్ థౌజండ్ మనిషికి కార్డ్స్ మొన్నే ప్రింట్ అయ్యే జిల్లాలో వచ్చినాయి. ఇది పోస్ట్ ఆఫీస్ ద్వారా పంపడం జరుగుతుంది. సో మేబీ ఒక నెక్స్ట్ త్రీ టు ఫోర్ డేస్లో ఈ ఒక లక్షల తొమ్మిది వేల కార్డు మీరు ఏమేమి చెప్పారు ఈ పంపిణీ కార్యక్రమం కంప్లీట్ అవుతుంది.
సార్, వాలంటీర్లని ప్రచారంలో ఉండొద్దని అంటున్నారు సార్, అది ఎక్కువ కనిపిస్తుంది.
యా యా సో వాలంటీర్ సంబంధించి ఈరోజు మార్నింగ్ నేను అందరూ ఎంపీడీఓస్, తహసీల్దార్స్, సెక్రటరియట్ స్టాఫ్స్కి డైరెక్షన్స్ ఇచ్చాము. In no way any official, whether it is a panchayat secretary, digital assistant, they shall not be associated with volunteer. వాలంటీర్స్తో సహా ఉండకూడదు. ఒకటి, వాలంటీర్తో సహా ఏం పని అఫీషియల్ పని చేయకూడదు. వాలంటీర్స్తో సహా ఓటర్ స్లిప్ డిస్ట్రిబ్యూషన్ కానీ ఏం పని చేయకూడదు. ఇప్పుడు వాలంటీర్ సంబంధించి మనకి గైడ్లైన్స్ వస్తాయి, ఎందుకంటే ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాకి రాయడం జరుగుతుంది. ఆ డీటెయిల్డ్ గైడ్లైన్స్ కూడా నేను మీకు అందరికీ తెలియపరిచేస్తాను. కానీ ఇప్పటి నుంచి we will not do any official work from the volunteers and చాలా స్ట్రిక్ట్గా ఇంప్లిమెంట్ చేస్తాం. ఎవరన్నా బేసిక్లీ క్రింద స్థాయి గ్రామ సచివాలయం ఆర్ వార్డ్ సెక్రటేరియట్ ఎంప్లాయీ మళ్ళీ వాలంటీర్ సాయం తీసుకుంటే ఒక అఫీషియల్ పని చేస్తే will be taking very strong action. So ఈ గైడ్లైన్స్ డీటెయిల్గా నేను కమ్యూనికేట్ చేస్తాను, అంటే మనం కూడా క్లారిటీ తీసుకుంటున్నాం.
సచివాలయాలకి పెయింట్లు అవి ఉన్నాయి కదా, అవి కవరేజ్ చేయాలి.
యా, సో సచివాలయం సంబంధించి ఈ పెయింట్స్ కూడా కవర్ చేస్తున్నాము. రెండు ఆప్షన్స్ ఉన్నాయి. ఒకటి మళ్ళీ ఒక పెయింట్ వేస్తాము, లేకపోతే వైట్ కవర్తో క్లోజ్ చేస్తాము. సో అదేవిధంగా కొన్ని డ్రింకింగ్ వాటర్ ట్యాంక్స్ కూడా ఉన్నాయి. సో ఇది కూడా కవర్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఎండిఓస్ వెహికల్స్ కూడా కవర్ చేయడం జరుగుతుంది.
సార్,
పెన్షన్ ఎలా సప్లై చేస్తారు?
Thanks.
Yes, so pension సంబంధించి అండ్ వాలంటీర్ సంబంధించి గైడ్ లైన్స్ ఒక కొన్ని రోజులు వస్తాయి. ఈ రోజు వరకు ఆ guidelines we are we have inform the commission also. Commission is also actively pursuing. కొన్ని రోజుల్లోనే పబ్లిక్కి తెలియపరిచేస్తారు.
ఆఖరికి మీ నియోజకవర్గాల్లో వాలంటీర్లు అమౌంట్ ఇచ్చి పెన్షన్ అమ్ముతూ ఓటు వేయమని అడుగుతున్నారని చెప్పి ఆరోపణలు ఎదుర్కొంటున్నారు.
యా, సో ఇది పాలకొల్లు నుంచి ఆల్రెడీ గ్రీవెన్స్ వచ్చింది.
పాలకొల్లు.
పాలకొల్లు నుంచి ఆల్రెడీ రిపోర్ట్ కూడా నేను తీసుకుంటున్నాను. ఆల్ these six seven ఎవరెవరు బేసిక్లీ ఎంప్లాయీస్ ఉన్నారు, వాళ్ళ మీద యాక్షన్స్ కూడా ఇప్పుడు తీసుకోవడం జరుగుతుంది. అండ్ గట్టిగా వార్నింగ్ కూడా ఇవ్వడం జరిగింది. పొలిటికల్ రిప్రజెంటేటివ్స్ ద్వారా పంపని అలౌడ్ కాదు. Thank
Okay, thank you sir.
ఒకటి, this is integrated control room. Integrated control రూమ్లో ఏడు కాన్స్టిట్యున్సీస్ మానిటరింగ్ కోసం ఏడు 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 సూపర్వైజర్స్ ఉన్నారు. వాళ్ళు రకరకాలుగా activities, events, F S T, S S T, adverse news items, trainings, E V M commissioning అన్నీ చెక్ చేస్తారు. వాళ్ళకి సెపరేట్ ల్యాండ్ లైన్స్ కనెక్షన్స్ ఇచ్చేసాము. ఇంకా కాకుండా ఒక జిల్లాలో ఒక కంప్లైంట్ మానిటరింగ్ సిస్టమ్ కూడా పెట్టాము. సపోజ్ ఏమైనా ఒక వ్యక్తి కంప్లైంట్ చేస్తే వాళ్ళకి ఈమెయిల్ రూపం ద్వారా, వాట్సాప్ నంబర్ ద్వారా ఆ అగ్రిమెంట్స్ రిజాల్వ్ చేసి వెనక పంపించేయాలి. ఆ సిస్టమ్ కూడా కంప్లీట్ చేసాము. డిస్ట్రిక్ట్ అగ్రికల్చర్ ఆఫీసర్ ఇన్ఛార్జ్ కూడా పెట్టాము. సో సి విజిల్ ఒక కౌంటర్ ఉంది. నైన్టీన్ ఫిఫ్టీ ఎన్జిపిఎస్ సంబంధించి కూడా ఒక కౌంటర్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సీజర్స్ సీజర్ మేనేజ్మెంట్ సిస్టమ్ కూడా ఒక సెపరేట్గా ఒక కంట్రోల్ రూమ్ అంటే నంబర్ పెట్టి కూడా మానిటరింగ్ చేయడం జరుగుతుంది. అండ్ ఫైనలీ ఈఎస్ ఎన్కోర్ సంబంధించి పర్మిషన్స్, ఎవరైనా రేపు ర్యాలీ పర్మిషన్స్ కావాలి, గ్రౌండ్స్ పర్మిషన్ కావాలి కూడా ఒక సెపరేట్ కంట్రోల్ సెపరేట్ నెంబర్ పెట్టడం జరిగింది. So these seven supervisory plus మూడు స్పెషల్ టీమ్స్, టోటల్ ఒక టెన్ టెన్స్ టెన్ టీమ్ పెట్టాం basically. This is one control room. కొన్ని యాభై రోజుల్లో వెబ్కాస్టింగ్ కంట్రోల్ రూమ్ కూడా తయారు చేయడం జరుగుతుంది. అండ్ నెక్స్ట్ టూ డేస్లో మీడియా కంట్రోల్ రూమ్ కూడా రెడీ అవుతుంది. సో మీడియా కూడా సోషల్ మీడియా మరియు ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియా కూడా ఒక ప్లాట్ఫామ్లో ఎట్లా మానిటర్ చేయాలి. సో ముగ్గురు రిపోర్టర్స్ కూడా ఐడెంటిఫై చేశాము మంచి ఐడెంటిటీతో. పెయిడ్ న్యూస్ మీడియా, తర్వాత different kinds of hate news, ఆ మానిటరింగ్ మెకానిజం కూడా పెట్టడం జరుగుతుంది. సో రేపటి నుంచి ఆ కంట్రోల్ రూమ్ కూడా స్టార్ట్ అవుతుంది. సో రెండు control rooms and webcasting control room కూడా తయారు చేయడం జరుగుతుంది. సో వాళ్ళు ఎలా ఫార్మాట్, ఏమేం వాళ్ళ బాధ్యత ఉన్నాయి, ఎలా ఫాలోఅప్ చేయాలి, టీమ్స్ ఎట్లా మాట్లాడాలి, కంప్లైంట్స్ ఎట్లా రిజిస్టర్ చేయాలి, కంప్లైంట్స్ ఎట్లా కమ్యూనికేట్ చేయాలి కింద స్థాయి వరకు, వాళ్ళ రెజల్యూషన్స్ ఎట్లా తీసుకోవాలి కూడా ఫార్మాట్స్ తయారు చేసాం చేసాము. సో ఆల్ these teams కూడా బేసిక్లీ రెడీ ఉన్నాయి.
Thank you sir.